నమస్కారం సార్.
నమస్తే అండి.
కీరవాణి గారిని ఇంకొన్ని ఇబ్బందులు అయితే చుట్టుముట్టాయని చెప్పుకోవాలి సార్. ఆల్రెడీ ఒకటి ప్రవస్తి ఆరాధ్య ఆరోపణల విషయంలో ఆయన పైన చర్చలు అయితే జరుగుతున్నాయి. మరోవైపు ఇప్పుడు ఆయన పైన హిందూ సంఘాలు ఫైర్ అవుతున్నట్టుగా తెలుస్తుంది. ఆయన గతంలో ఏదో కామెంట్స్ చేశారనే కామెంట్స్ తాలూకా వీడియోని సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ హిందువులు ఫైర్ అవుతున్నట్టుగా మనకు వార్తలు అయితే వస్తున్నాయి సార్. వాళ్ళు సోషల్ మీడియాలో అయితే పెడుతున్నారు. మరి ఏం వ్యాఖ్యలు చేశారు, దాని మీద హిందువులు ఎందుకు ఫైర్ అవుతున్నారు, దీనికి మీరేం చెప్తారు సార్?
అంటే ఒక ఛానల్లో జనరల్గా మనకి ఉగాది రోజున తెలంగాణ ప్రభుత్వం తరఫున, పర్టికులర్గా అంటే గతంలో బీఆర్ఎస్ తరఫున ఈ పంచాంగ శ్రవణం చేసేటువంటి పెద్ద మనిషి ఒక ఆయన కీరవాణి పాత వీడియో ఒకటి ప్రదర్శిస్తూ ఆయన కొంచెం సీరియస్గా ఆక్షేపించాడు. అంటే ఇలాంటి వాళ్ళ సినిమాలు మనం బ్యాన్ చేయాలి, చూడకూడదు అని చెప్పాడు ఆయన. చూడకూడదు అని ఆయన చెప్పిన వీడియో ఎప్పుడూ ఆయన ఏదో ఒక ఈవెంట్లో పార్టిసిపేట్ చేస్తూ మాట్లాడిన సందర్భం అది. ఆయన అన్న మాటలు ఏమిటి, ఎందుకు ఈయనకు అంత కోపం వచ్చింది, ఎందుకంత ఆగ్రహం వ్యక్తం చేశాడు అంటే, కీరవాణి ఏం మాట్లాడాడు దానిలో నాకు తెలిసి, అంటే నాకు అన్ని మతాలని ఆదరిస్తాను నేను, అందరు దేవుళ్ళ దగ్గరికి పెడతాను, అందరు దేవుళ్ళకి నమస్కారం పెడతాను అని చెబుతూనే ఆయన కొంచెం ఈ క్షమా వ్యవహారానికి వస్తే, అంటే క్షమకి సంబంధించి కొంచెం క్రిస్టియానిటీలో ఎక్కువ ఉందేమో ఆ ఇన్ఫ్లుయెన్స్ అనేది నా అభిప్రాయం, నాకు అనిపించిన వరకు అని చెప్పాడు ఆయన. కాబట్టి ఆ అభిప్రాయం మీద ఈయన కోపం వచ్చింది. అంటే ఏం చదివావు నువ్వు, ఏం చదివి నువ్వు ఈ నిర్ణయానికి వస్తావు అని చాలా సీరియస్గా మాట్లాడాడు ఈయన. నిజానికి అది కీరవాణితో ఓపెన్గా డిబేట్ చేయొచ్చు. ఏమండి మీరు ఇలా మాట్లాడేశారు, ఇది తప్పు కదా, ఇతర మతాల్లో మాత్రం క్షమ ఎందుకు లేదు, హైందవంలో ఉన్నటువంటి క్షమ గురించి మీకు ఏ మేరకు తెలుసు, మీరు రండి మనం కూర్చుని ఒక ఓపెన్ డిబేట్ చేద్దామని గౌరవప్రదంగా అనొచ్చు. కానీ ఆ గౌరవప్రదంగా అనకుండా ఈ దరిద్రుడు ఇలాంటి పదాలు వాడుతూ చెప్పుకుంటూ వెళ్ళాడు ఆయన. ఎవరు? ఈ పంచాంగ శ్రవణం చేసేటువంటి బ్రాహ్మణోత్తముడు. నా గొడవ ఏంటంటే, మీరు ఎలాగైతే అగ్రెసివ్గా మాట్లాడారో ఒక పాత వీడియో తీసి, ఈ అగ్రెసివ్నెస్సే భయపెడుతోంది ప్రపంచాన్ని. ఇప్పుడు మీరు ఈ అగ్రెసివ్నెస్తో ఒరే దరిద్రుడా, క్షమించే తత్వం హిందూ మతంలోనే ఎక్కువ ఉంది అని మీరు చెప్పినా జనం భయపడతారు. అది అర్థం కావట్లేదు ఆయనకి. మీకు నిజంగా క్షమ ఉంటే చాలా దయగా చెప్పాలి కదా. దారి తప్పిన గొర్రె పిల్లని బొళ్ళోకి తీసుకుని అనునయించి చెప్పినట్టుగా చెప్పాలి మీరు.
అలా చెప్పకుండా మీరు రివెంజ్ ప్రోగ్రామ్ డిక్లేర్ చేస్తే ఆ మతంలో క్షమ ఉందని ఎలా అనుకుంటారు ఎవరైనా? అనుకోవడం కష్టం కదా. అది ప్రాబ్లం, ఆ వీడియోనే ప్రాబ్లం. ఆ వీడియోలో చెప్పినటువంటి కీరవాణి చెప్పింది తప్పు కంటే కూడా ఆ వీడియో చేసినటువంటి ఇంటెన్షన్లో తప్పు ఉంది. ఇలాంటివి చేయటం ద్వారా మీరు అనవసరంగా మైనారిటీల్లో అభద్రతా భావాన్ని క్రియేట్ చేస్తున్నారు. ఇలాంటివి చేయకండి. కీరవాణి ఆయనకు వచ్చిన నష్టమేం లేదు. ఆయన ఈ రోజున వీళ్ళు తిట్టినా రేపు పొద్దున అందరూ కలిసి ఒక చోట కూర్చునే పరిస్థితి ఉంటుంది ఆయన స్ట్రైచర్కి. ఆయన ఇప్పుడు రాజమౌళి ఈయన అన్నదమ్ములే. రాజమౌళి గారు హిందుత్వాన్ని మోస్తున్న సినిమాలే చేస్తున్నాడు. ఆయన చేసినటువంటి ట్రిపుల్ ఆర్ అనే సినిమా రామాంజనేయ విజయం అనే కథే సినిమా తీశాడు ఆయన. అలాగే వారి తండ్రి గారు విజయేంద్ర ప్రసాద్ గారు ఆయన హిందుత్వ భుజానికి వేసుకుని ఆయన మాట్లాడిన వీడియోలు అనేకం కలవు. ఆయన చాలా కాన్షియస్గా, పైగా బీజేపీ రాజ్యసభ ఇచ్చింది ఆయనకి. ఇవ్వటం మాత్రమే కాదు, ఆయన చాలా సందర్భాలలో గాంధీతో మొదలుపెట్టి సెక్యులరిజం అనే దాని మీద చాలా తీవ్రమైనటువంటి స్థాయిలో ఆయన ఆక్షేపణ తెలియజేశాడు ఆయన ఇంటర్వ్యూస్లో. కాబట్టి ఇది హిందుత్వ క్యాంప్తో లింక్ ఉన్నటువంటి ఫ్యామిలీనే. కీరవాణి ఏ కుటుంబానికి చెందున్నాడో కుటుంబానికి హిందుత్వతో లింక్ ఉంది. ఆ లింక్ ఉన్నటువంటి కుటుంబం తాలూకా వ్యక్తి మీద ఆయన మాట్లాడాడు, ఒరే దరిద్రుడా అనేశాడు. సరే, వాళ్ళు ఏదో సార్ట్ అవుట్ చేసుకుంటారు, వాళ్ళు వాళ్ళు ఒక స్థాయి వారు కాబట్టి. కానీ ఇది విన్నవాళ్ళు ఎంత భయపడతారు, మైనారిటీలు ఇలాంటి వాళ్ళు. అదేమిటి ఇక్కడ క్షమ ఉంది అన్నాడు. ఇప్పుడు ఆత్రేయ గారు ఒక పాట రాశాడు, ఏది క్రైస్తవం గురించే. ఆయన యేసుప్రభు గురించి ఒక పాట రాశాడు, ఒక సినిమా కోసమే కావచ్చు. ఆ పాటలో కూడా ఇలా మొదలు పెడతాడు చరణం, ఎంత కరుణామూర్తివయ్యా, ఎంత చల్లని తండ్రివయ్యా, నీ రక్తాన్ని చిందించి నేర్పావు త్యాగము, ఆ త్యాగ మార్గాన చూశాము మేము రక్త సంబంధము అని ఓ పాట పల్లవి రాశాడు ఆయన. ఇప్పుడు ఆత్రేయ గారిని సమాజంలోంచి తీసి మళ్ళీ చంపేస్తారా అనేది నా ప్రశ్న. ఇలా ఇప్పుడు వేటూరి సుందరరామమూర్తి గారు కూడా క్రైస్తవ భక్తి గీతాలు రాశాడు. చాలా పాపులర్ హిట్ సాంగ్ ఒకటి ఉంది క్రైస్తవ భక్తి గీతం, ఆయన రాసింది, వేటూరి గారు రాసింది. అది యేసు ఎంత ఎంత అంటే చాలామంది గుర్తుండే పాటే ఇది. అంటే యేసు అని మొదలవుతుంది. బాలసుబ్రహ్మణ్యం గారు ఆయనే ట్యూన్ చేసి ఆయనే పాడాడు. ఎంత వరాల మనసు అని పాట.
ఎంత వరాల మనసు అని యేసు ప్రభువును నువ్వు కీర్తిస్తావా అని చెప్పి వేటూరి సుందరరామమూర్తి మీద ఏమన్నా అటాక్ జరిగితే ఏంటి పరిస్థితి? అలాగే కరుణామయుడు అనే టైటిల్ పెట్టి సినిమా తీశాడు విజయ్ చంద్ర, ఆయన హిందువే, ఆయన పరిస్థితి ఏంటి? ఆ తర్వాత ఆయన రామచిత్ర అని బ్యానర్ పెట్టి రాజాదిరాజు అనే క్రైస్తవ కథ సినిమా తీశాడు. ఆయన బ్యానర్ పేరు రామచిత్ర, ఆయన తీసిందేమో క్రైస్తవ భక్తి సినిమా. మరి ఆయన ఏం చేయాలి? అలాగే మిస్సమ్మ అనే సినిమాలో పింగళి నాగేంద్రరావు గారు కరుణించు మేరీ మాత అని ఒక పాట రాశారు. ఆయన ఏం చేయాలి ఇప్పుడు? కాబట్టి క్రైస్తవ భక్తి గీతాలు పాడిన వాళ్ళు, బాలసుబ్రహ్మణ్యం గారు క్రైస్తవ భక్తి గీతాలు అనేకం పాడారు. అనేక క్రైస్తవ భక్తి గీతాల ఆల్బంలకు ఆయన మ్యూజిక్ చేశాడు. దాన్ని తప్పని ఎప్పుడూ అనుకోలేదు. ఒక ఘంటసాల గారే చేయలేదు. చేయకపోవడానికి కారణం ఏంటంటే ఆయన తిరుమల తిరుపతి దేవస్థానానికి ఆస్థాన గాయకుడు. ఆయన దగ్గరికి వెళ్ళారు వీళ్ళు, క్రైస్తవ మిషనరీస్ అప్రోచ్ అయ్యాయి ఆయన, మాకు కూడా పాడండి అని అడిగారు వీళ్ళు. అయితే ఆయన చెప్పిన టెక్నికల్ పాడను అనలా ఆయన, నాకు యేసు ప్రభువు మీద వ్యతిరేకత ఉంది అందుకని పాడను అనలా. ఆయన చెప్పింది ఏంటంటే, అయ్యా నేను తిరుమల తిరుపతి దేవస్థానానికి ఆస్థాన గాయకుడిని, ఆ పదవిలో ఉండి ఈ పాటలు పాడటం కరెక్ట్ కాదు కాబట్టి పాడను అన్నాడు. అంతే అంతే తప్ప ఫిలసాఫికల్గా పాడను అనలేదు ఆయన. ఒకవేళ సినిమాలో ఏదైనా అవకాశం వస్తే పాడి ఉండేవాడేమో, ఆ అవకాశం ఎప్పుడూ రాలేదు ఆయనకి. కాబట్టి ఆయన మీద ఆ ఇది ఉంది. అంటే ఘంటసాల గారు ఎప్పుడూ పాడలేదు, బాలసుబ్రహ్మణ్యం చెడిపోయాడు, క్రైస్తవ పాటలు పాడతాడు అనే కామెంట్ విన్నాను నేను. కానీ ఆయన పాడకపోవడానికి రీజన్ అది, ఆయన టీటీడీ ఆస్థాన గాయకుడు అవటం వల్ల పాడలేదు. బాలసుబ్రహ్మణ్యానికి ఈ జంఝాటాలు లేవు కాబట్టి ఆయన పాడుకున్నాడు, అది గొడవ. కాబట్టి క్రైస్తవ భక్తి గీతాలు సుశీల్ గారు ఎన్ని పాడారు, ఎల్ఆర్ ఈశ్వర్ గారు ఎన్ని పాడారు, ఇలా ఈ టైపులో గనక దాడి మొదలు పెడితే చాలామందిని చంపేయాల్సి ఉంటుంది మళ్ళీ. ఇది తప్పు. ఇలాంటి సెక్టేరియన్ ధోరణి అంటారు దీన్ని. ఈ సెక్టేరియన్ ధోరణిలో నుంచి క్షమలోకి రండి, క్షమించండి, హక్కును చేర్చుకోండి. ఈ హక్కును చేర్చుకోవటం, వాళ్ళలో ధైర్యాన్ని నింపటం, భరోసా నింపటం తప్పేం కాదు. వీళ్ళు ఏం చెప్తున్నారు, ఇలా అగ్రెసివ్గా మాట్లాడటం నుంచి ఆ మతంతో ప్రమాదం ఉంది హైందవానికి అనేది ఎస్టాబ్లిష్ చేయాలనేది వీళ్ళ గొడవ. క్రైస్తవ మతం తాలూకా ఇన్ఫ్లుయెన్స్ పెరిగిపోతోంది ప్రపంచంలో. కీరవాణి లాంటి వాడే ఇలా మాట్లాడాడంటే సామాన్యుడి పరిస్థితి ఏంటి? వాళ్ళు వశీకరణ చేసుకుంటున్నారు ప్రపంచాన్ని, హిందూ మతం పెను ప్రమాదంలో ఉంది క్రైస్తవం నుంచి అనేటువంటి ఒక ఇండికేషన్ని ట్రాన్స్ఫార్మ్ చేయటం కోసం ఆయన ఆ లెవెల్లో మాట్లాడాడు, ఒరే దరిద్రుడా అని.
అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ టోన్ కాదు, కరెక్ట్ పద్ధతి కాదు. హిందుత్వాన్ని, హిందూ మతాన్ని కాపాడుకోవడానికి కూడా అది కరెక్ట్ కాదు. పరమత సహనం ఖచ్చితంగా ఉండి తీరవలెను. ఎందుకంటే ఇది ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా ఇది ప్రస్తుతానికి రాజ్యాంగాన్ని ఇంకా పూర్తి స్థాయిలో సవరించలేదు కాబట్టి ఇది లౌకిక రాజ్యంగానే పరిగణించాలి. అది ఇందిరాగాంధీ గారు 77 రాజ్యాంగ సవరణలో తీసుకొచ్చారు, అంతకుముందు అంబేద్కర్ పెట్టలేదు అనే ఆర్గ్యుమెంట్ ఉన్నప్పటికీ నిజమే కావచ్చు. అది ఆవిడే ఇందిరాగాంధీ గారు 42వ రాజ్యాంగ సవరణ సందర్భంగానే లౌకికవాదం అనేది తీసుకొచ్చింది. సోషలిజం, సెక్యులరిజం ఇవన్నీ ఆ టైంలో తీసుకొచ్చినవే. అది అంతకుముందు లేదు, వాస్తవమే. దాంతో ఎవరికి భేదాభిప్రాయాలు లేవు. కానీ భారతదేశంలో అన్ని మతాలు ఉన్నాయి, అన్ని మతాల ఉనికి ఉంది ఇక్కడ. కాబట్టి ఎవరిని గాయపరచక్కర్లేదు, అందరూ కలిసిమెలిసి ఉంటున్నారు. వాళ్ళ పండగలు వీళ్ళు చేసుకున్నారు, వీళ్ళ పండగలు వాళ్ళు చేసుకున్నారు. ఇప్పుడు ఎవరిని వారిని కంపార్ట్మెంటల్గా చీల్చేసే ప్రయత్నం ఇది. కాబట్టి ఇందులో కాన్స్పిరసీ ఉంది, ఈ ఆర్గ్యుమెంట్లో కాన్స్పిరసీ ఉంది. కంపార్ట్మెంటల్గా ఉండండి, కలిసి ఉండద్దు. గ్రామసీమల్లో శ్రీరామనవమి పందిర్లు ముస్లిమ్స్ వేయటం తెలుసు నాకు.